Hi hello welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ వీడియో ఇది నాది. ఖచ్చితంగా ఎక్కువ మంది పేరెంట్స్ అయిన తర్వాత వాళ్ళ పిల్లల గురించి సఫర్ అవుతూ ఉంటారు. అందుకే నేను ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలే కానీ, వన్ ఇయర్ పిల్లలే కానీ ఏవేవో ప్రోటీన్ షేక్స్ అని, బూస్ట్లు, horlicks ఇలాంటి బయట మార్కెట్లో దొరికేటివన్నీ తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం వల్ల దానివల్ల వాళ్ళకు వచ్చే లాభం కంటే నష్టమే ఎక్కువ. దయచేసి ఇలాంటివి ఏవి వాడకుండా ఇలా మంచిగా ఇంట్లోనే ప్రోటీన్ పౌడర్ని ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారు. అంతేకాదు నేను చెప్పే ఈ ప్రోటీన్ పౌడర్ మంచి వెయిట్ గెయిన్ అవ్వడం కాదు, హైట్ అవుతారు, బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళ hair కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ స్కిన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. డెఫినెట్గా డ్యామ్ షూర్ మీకు ఈ ప్రోడక్ట్ కావాలి, నేను మా బేబీకి ఇస్తున్నది ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా ఆ వీడియో మీకోసం చేసి పెడతాను. ఈ పిల్లల విషయంలో ఇవే కాదు, ఇంకా చాలా చాలా విషయాలన్నీ మీకు నేను మీతో షేర్ చేసుకుంటాను.